నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఈరోజు ఎల్లారెడ్డి పట్టణం నందు ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి కృషితో నిర్మించిన బస్టాండ్ గౌరవనీయులు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ముఖ్య అతిథిగా, RTC అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎల్లారెడ్డి ప్రజల సాక్షిగా ఎల్లారెడ్డి పట్టణంలో కొత్తగా నిర్మించిన RTC బస్టాండ్ ఘనంగా ప్రారంభించబడింది.
తక్కువ కాలంలో, అతి తక్కువ కాలంలో ఈ బస్ స్టాండ్ పూర్తి చేసుకొని మరి అడిషనల్ కలెక్టర్ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికి కూడా, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్కి, మున్సిపల్ కార్పొరేషన్ బృందానికి, మరి అందరు కూడా ప్రత్యేకంగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఒక్కసారి మరి పొన్నమన్న అన్న మా వెనుకబడ్డ ప్రాంతం, మరి మా డిసిసి అధ్యక్షులు కూడా, మరి నా సహచర ఎమ్మెల్యే జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు గారు, మరి అన్ని మైనారిటీ సంఘాలకు ప్రత్యేకంగా మరి అధికార బృందం కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ మరి ఎస్ఐల గారికి, అందరి కానిస్టేబుల్స్కి, ప్రత్యేకంగా ఆర్టీసీ డిఎం గారు, ఆర్టీసీ యజమాన్యానికి,
జుక్కల్ శాసనసభ్యులు సోదరుడు లక్ష్మీకాంతరావు గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు. సరే, ఈరోజు బస్ డిపో అడుగుతలేడు, బస్ స్టాండ్ ప్రారంభంగా రమ్మంటాడు కదా అని నేను వెళ్ళే వచ్చిన ఆయనకి ఈ రాగానే మళ్ళీ నక్ష చేస్తా ఉన్నాడు. సరే, ఈ తాపత్రయము, ఈ తపన ఈ గ్రామీణ ప్రాంత ప్రజలకు సహాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ విధంగా శాసనసభ్యుడు అయిన తర్వాత సంబంధిత రవాణా శాఖ మంత్రిగా నన్ను అంశాల పట్ల అనేక సందర్భాల్లో చాలాసార్లు హైదరాబాద్ లో కలిసినప్పుడు వాళ్ళ మా ఎల్లారెడ్డికి డిపో, ఎల్లారెడ్డికి డిపో అంటా ఉన్నాడు. వాస్తవంగా ఆర్టీసీ తెలంగాణ మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం రాకముందు ఆర్టీసీ ఉంటుందా మూత పడుతుందా అని తెలియనటువంటి పరిస్థితి. 10 ఏళ్లలో ఆర్టీసీ కొత్త బస్సు ఉంది, 10 ఏళ్లలో ఆర్టీసీ ఒక కొత్త ఉద్యోగం ఇవ్వలే.
కానీ మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత 48 గంటల్లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అక్కా చెల్లెలందరినీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మహాలక్ష్మిలో చేసే అవకాశం కల్పించినాం. ఇవాళకి దాదాపు 190 కోట్ల మంది మహిళలు, ఇప్పుడు 190 కోట్ల సార్లు మహిళలు బస్సు ప్రయాణం ఉచితంగా చేస్తే 6,008 కోట్ల రూపాయల విలువ గల సొమ్ము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి కట్టింది అని వారి సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. దానివల్ల ఇవాళ ఆర్టీసీ కొత్త బస్సులు ఉంటుంది, కొత్త నౌకర్లు ఇస్తా ఉంది, వాళ్ళ పాత సమస్యలు పరిష్కరించి వాళ్ళ యొక్క జీవిత స్థితిగతిని మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉంది. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నై చలేగా బస్ కా పయ్యా నై చలేగా అని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఉండకపోతే ప్రజా జీవితం స్తంభించి ఉండేది కాదు. ఆనాడు నై చలేగా బస్ కా పయ్యా నై చలేగా అని ఆర్టీసీ మొత్తం స్తంభింపజేస్తే ఆ తెలంగాణ ఉద్యమ భాగస్వాములకు 10 సంవత్సరాలు ఆత్మహత్యలు చేసుకునేటువంటి సమ్మె చేసి ఆందోళన పడే పరిస్థితి గత ప్రభుత్వం కలగజేసింది. ఇలా కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో ఆర్టీసీని మళ్ళీ పునరుజ్జీవింపజేసి ఆర్థికంగా నష్టాల నుంచి లాభాల్లోకి తీసుకొచ్చి కొత్త బస్సులు, కొత్త నియామకాలతో పాటుగా వారి పాత సమస్యలన్నీ పరిష్కరిస్తా ఉన్నటువంటి సందర్భంలో కొత్తగా 2 డిపోలు నేను వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి.